తెలిసి తెలి వయసులో లోపలికి వెళ్ళారు.
అవును సార్.
అమ్మా నాన్న కాదని.
అవును సార్.
అక్కడ పార్టీ ఆదేశాల మేరకు పీపుల్స్ కోసం పనిచేశారు.
అవును సార్.
రమాకాంత్‌ని పెళ్లి చేసుకున్నారు. ఒక చిన్న వ్యవ కుటుంబం మీది.
అవును సార్.
మీకు జీవితం అంటే పార్టీ లేదంటే రమాకాంత్ అన్నే.
అవును.
ఇంక వేరే ప్రపంచం బయటకు వచ్చిన తర్వాత ఇంక ప్రపంచం అంతా కూడా రమాకాంత్ అన్న, పాప.
ఏం తెలియదు సార్. హ్మ్. హ్మ్.
అటువంటిది ఒకేసారి రమాకాంత్ గారు సూసైడ్ చేసుకుంటే, ఆత్మహత్య చేసుకుంటే మీకేమనిపించిందమ్మా?
హ్మ్. సార్.
ఇక కుటుంబం జీవితం అంత ఇంతే అనుకున్నారా?
అంటే అంతకన్నా ముందు తను జైల్‌లో ఉన్నప్పుడు ఫీల్ అయినా సార్ నేను.
హుహు.
జైలు కాడికి ఒకరోజు తప్పించి ఒకరోజు. పాప చిన్నది. ఒక రెండు సంవత్సరాల పాప. ఆ పాపను ఎత్తుకోవాలి.
హ్మ్.
ఆహ్, పోవడానికి ఛార్జీకి పైసలకు కూలి పోవాలి నేను. కూలి పోతే రెండు రోజులు కూలి పోతే ఆ కూలి పైసలు తీసుకొచ్చుకొని ఈ జైలు కాడికి పోవాలి నేను. ఈ స్టేజ్‌కి వచ్చేసింది నా పరిస్థితి. ఇక అప్పుడు అనుకున్నా వద్దు ఇట్లాంటి పరిస్థితులు వద్దని చెప్పేసి చాలా కష్టపడి చాలా ఇబ్బందులు పడి తనని బయటికి తీసుకొచ్చుకున్నా. తనని బయటికి తీసుకొచ్చుకున్నాక ఇంకా అప్పులు చాలా అయినాయి. ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి. ఒక్కొక్క లా ఒక్కొక్క కేసుకు ఒక్కొక్క లాయర్ ఒక యాభై వేలు తీసుకున్నారు సార్. అట్లా నలభై కేసులు ఉన్నాయి నాకు మా సార్ మీద. ఆ నలభై కేసులు నేను ఎక్- ఎక్కడి నుంచి ఎట్లా కట్టాలి? అన్నీ తీసుకొచ్చిన తర్వాత అమ్మేసిన తర్వాత చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఎదుర్కొన్నాక కొద్దిగా అటో ఇటో కొద్దిగా మంచినే తను ఎక్కడ ఎక్కడ పోకపోయేవాళ్ళు. నే తన పా- పాపను పెట్టుకొని ఉండేది, చిన్న షాప్ పెట్టుకొని ఉన్నాను. నేను వెళ్ళేదాన్ని కూలికి, డైలీ కూలికి పోయి నేను భోజనం కోసానికి సంపాదించుకుని, నేను ఏమి సంపాదించాలి ఇప్పటి వరకు కూడా ఏం సంపాదించుకోవాలి. ఆ క్రమంలో ఈ ఏ- ఈ ప్రజలకు మనం ఎందుకు చేసినాము చివరికి ఇదేనా అనిపించింది నా మనసుకు. ఆ రోజు బాధ అనిపించింది. తను చనిపోయిన నాడికన్నా ఆ రోజే ముందే ఫస్టే బాధ అనిపించింది, అట్లా అనిపించింది.
హ్మ్.
ఆ క్రమంలో అత్త మామ కష్టపడి సంపాదించిండు.
ఈ క్రమంలో మీకు నయీం ఎప్పుడైనా ఎదురుపడలేదా?
నాకు ఏ రోజు నాకు ఏ రోజు కల
ఇక్కడ నయీంతో పాటు ఇదే నల్లమలలో మీకు ఇంకొక వ్యక్తి ఉన్నారు, బాలన్న అని. ఆయన ఎప్పుడు ఎదురుపడ్డాడు?
నాకు ఏ రోజు టచ్లో లేరు.
తర్వాత అన్న చనిపోయిన తర్వాత మీ జీవన విధానం కొనసాగుతుంది పాప వీళ్ళు.
ఇప్పుడు గుడక ఇక కూలి బంద్ చేసుకున్నా. కూలి బంద్ చేసుకొని కొద్దిగా గొప్ప ఆ పని ఈ పని చేసుకోవడం, ఉమ్, ఇక ఏంది ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేయడం, కొన్ని బట్టలు అమ్ముకోవడం, అట్లా గడిపిన. అందులో కూడా నాకు బెనిఫిట్ కాలేదు. ఇదంతా కాదని చెప్పేసి ఇప్పుడు చిన్న చిన్న ఎక్కడన్నా ఏనన్నా ఇక జీవనోపాధి కోసం కష్టపడుతున్నా. కానీ సం సంపాదించేది ఏం లేదు. అన్నం కాడికి అంతే. కడుపు ఉంటే చాలు, కడుపు నిండా ఉంటే అవే మాకు కోట్లు, అవే లక్షలు అంతే. ఇప్పుడు ఆ అసలుకి సొసైటీలో నేను బతకొద్దు. నిజం చెప్పాలంటే ఈ స్థాయిలో నేను కమాండర్ స్థాయిలో పనిచేసి వచ్చి కొడుక్క ఇంత చీప్గా బతుకుతున్నా అంటే ఎవరు లేరు.
మా కామ్రేడ్స్ అందరికీ అదే బాధ. వాళ్ళు బయట ఎవరు చెప్పుకోలేరు. ఒకప్పుడు మేము హీరోలం, సొసైటీకి వచ్చే జీరోలు అయినాం కదా. ఇప్పుడు ఈ జీరోలం పోయి వేరే వేరే వాళ్ళ దగ్గర మేము చేతి జాపుకొని అడుక్కోలేం.
అవును. అవును.
మేము సమాన హక్కు కోసం కొట్లాడిన వాళ్ళము, వాళ్ళ మీద ఫైట్ చేసిన వాళ్ళము. చివరికి వస్తే వాళ్ళని అడుక్కో అంటే మాకెంత చీప్ అనిపిస్తుంది. మైండ్ ఒప్పుకుంటా సార్? ఒప్పుకోదు. కాబట్టి అదా ప్రాంతాల పెళ్ళాలు మొగండ్లు బాగా ఇబ్బంది పడి తర్జన భర్జనగా బతుకుతుండ్రు. ఇక నా కొడుకు అదే పరిస్థితి. ఎవ్వరికి ఇంట్లో ఆస్తులు లేవు, పాస్తులు లేవు. ఆ పూటకు బతికితే చాలనే ఫీలింగ్ అందరికీ ఉంది. అంతే సార్ మా పరిస్థితి చెప్పొద్దు. ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ సహకరించలే. ఏ రాజకీయ నాయకుడు వచ్చి మీకు మేము అండదండాలు ఉంటామని మాట్లాడలేము మనతో.
హ్మ్.
నీకెందుకమ్మా మేము ఉన్నామని ఏ పోలీసు వాళ్ళు అనలే. ఇంకా ఒక రాయి వేసిర్రు గోతిలో పడితే, కానీ ఒక ఒక చెయ్యితో ఇచ్చి మమ్మల్ని బయటికి తీయలేదు ఇప్పుడు కొడుక. ఇప్పుడు నేను నోరిప్పితే నా మీద ఇట్లా వేయడానికి ఉన్నారు అని ఉంటున్నా. ఎట్లున్నా నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, అది గ్యారంటీ. ఎందుకంటే నా దగ్గర ఆస్తులు లేవు, పాస్తులు లేవు. బతుకుతున్నా అంటే కేవలం నా బిడ్డ కోసం బతుకుతున్నా, అది వాస్తవం. అంతే.
చివరిగా చెప్పమ్మా, ఇప్పుడున్న సమాజంలో మీరన్నట్లుగా వీళ్ళ కోసం మనం పనిచేసామా అని ఒక మాట అన్నారు మీరు.
అవును సార్.
ఇప్పుడున్న యువత కూడా అదే రకంగా వెళ్తున్నారు. ఇప్పుడు చూస్తున్న యువతకు చూస్తున్న మీకేమనిపిస్తుంటదండి? ఇప్పుడున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు ఒక లక్ష్యం కోసం వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వేరే వేరే మార్గాల్లో వెళ్తున్నారు.
ఏ మార్గాల వెళ్ళినా ఏమి చేసినా కానీ కమ్యూనిస్ట్ పార్టీ అంతా బలంగా ఎవరు చేయరు కదా. అప్పుడు మా టైముల్లో సెల్ ఫోన్లు లేకుండా ల్యాండ్ ఫోన్లు ఉన్నాయి. ప్రతి వానికి మెసేజ్ ఉంది. నువ్వేం చేసినా కానీ ఆటోమేటిక్గా ఎమ్మటే అయిపోతుంది అయిపోతుంది. ఏముంది ఆడ, ఎమ్మటే తీసుకొస్తారు, అరెస్టులు చేయడం, కొట్టడం, ఎక్కడ బలపడుతుంది?
అంటే నేను వాళ్ళని ఉద్యమం వైపు వెళ్ళమని చెప్పడం లేదు. ఇప్పుడు కొంతమంది యువత ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక బాధ్యత లేకుండా పెరుగుతున్న యువతకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
మెసేజ్ ఏంటంటే నిజంగా అమ్మా నాన్నకు మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటే సరైన రూట్లో నడవడం కరెక్ట్. సరైన రూట్లో ఉండాలి. మనం ఒకరికి ఆదర్శంగా నిలబడాలి. తప్పు చేయొద్దు, తల వంచొద్దు. నా లక్ష్యం. నేను ఎక్కడ ఉన్నా మా నా సర్కిల్ అదే చెప్తా, గౌరవంగా ఉండాలి. సంపాదనలు ఆస్తులు పాస్తులు మన ఎమ్మటి రావు, ఏమీ రావు. వచ్చినప్పుడు చనిపోయినప్పుడు వచ్చేది ఏంటంటే ఒక పేరు, బస్ అంతే. మనకు కావాల్సింది ఒక పేరు తెచ్చుకొని చనిపోవాలనేది నా ఉద్దేశం సార్. యువతకు ఏంటంటే గౌరవించాలి. ఎదటి వ్యక్తిని ఎప్పుడైతే గౌరవిస్తామో ఇట్లాంటి హత్యలు, ఇట్లాంటి రేపులు, ఇట్లాంటి సమస్యలు ఎక్కడ కూడా రావు. ఎదటి వ్యక్తిని మనం గౌరవిస్తలేము అంటేనే అన్నీ జరిగిపోతుంది. అది సార్.